Tiruvuru Y C P ఇన్ఛార్జిగా స్వామిదాసు నియమించడం తనను తీవ్రంగా కలిసివేసిందని ఎమ్మెల్యే కొలి కొక్కిలిగడ్డ రక్షణనిధి అన్నారు. కృష్ణా జిల్లా వల్లూరుపాలెంలో తిరువూరు ఎమ్మెల్యే కొక్కిలిగడ్డ రక్షణనిధి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రక్షణనిధి మాట్లాడుతూ తిరువూరులో వైసీపీ జెండా ఎగరవేస్తూ వ్యతిరేక పార్టీ అధికారంలో ఉన్నారని, అంతేకాకుండా ప్రతిపక్ష పార్టీకి వెళ్లకుండా నిబద్ధత కలిగి ఉన్నానన్నారు. ఎంపీ మాటలు పరిగణలోనికి తీసుకుని తనను పక్కన పెట్టడం అన్యాయమని విచారం వ్యక్తం చేశారు. రాబోయే రోజుల్లో తన రాజకీయ పయనం ఎటువైపు సన్నిహితులను, ముఖ్య అనుచరులను సంప్రదించి తెలుపుతానని ఎమ్మెల్యే రక్షణనిధి తెలిపారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. మరి ఈరోజు తిరువూరు నియోజకవర్గంలో జరిగినటువంటి అభ్యర్థి ప్రకటనలో నాలుగో జాబితాలో మరి ఒక ఎంపీ పెట్టినటువంటి కండిషన్ల పరంగానే ఆ యొక్క సీటు వేరే వాళ్ళకి ఒక ప్రణాళిక ప్రకారంగా జరిగిందని ప్రజలందరూ కూడా అంటా ఉన్నారు. దానిలో భాగంగానే నేను కూడా ఆ విషయాన్ని చెప్పినప్పుడు కూడా పట్టించుకోకుండా నా పనిని చేసుకుంటూ ఉన్న సమయంలో ఒక ఇరవై రోజుల క్రితం పూర్తిగా అర్థమయ్యి ఆ యొక్క విషయాన్ని వాళ్ళ ప్రణాళికలు గ్రహించి ఇరవై రోజుల నుంచి కూడా నేను దూరంగా ఉంటా ఉన్నాను నియోజకవర్గానికి. మరి ఏదైతే మేము అనుకుంటా ఉన్నామో ఏదో జరుగుతుందని అదే జరిగింది అని కూడా మరి రాత్రి ఇచ్చినటువంటి లిస్టులో రుజువైంది. కాబట్టి మరి దీనికి కూడా పార్టీ పరంగా మనం ఇప్పుడు కూడా విధేయులుగా ఉన్నాం. పార్టీ ఏం చెప్తే అది నూటికి నూరు శాతం పూర్తి చేసాం. మరి అలాంటి సందర్భంలో మరి వాళ్ళు ఎవరు చెప్పైతే ఇలాంటి షరతులకు ఒప్పుకున్నారో, ఎందుకు చేశారో కూడా వాళ్ళకే తెలియాలి. మా మనసు అయితే తీవ్రంగా గాయపడింది. ఒక ఎమ్మెల్యే ఉండగానే ఎదురుగా నలుగురు పెట్టి సర్వే వాళ్ళు కావాలా వీళ్ళు కావాలని కూడా మనిషి ఉండగానే రకరకాలుగా.